Hello friends, welcome to nafsheerkitchen. మనం హెల్తీగా breakfast తినాలనుకున్నప్పుడు కొత్తగా చాలా healthy అయిన recipe అండి ఈ breakfast. ఒకసారి నెలకు ఒకసారైనా ఇలా breakfast అయితే చేసుకొని తిన్నట్లయితే చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. పిల్లలకి, పెద్దోళ్ళకి, ఎవరికైనా సరే తప్పకుండా నెలకు ఒకసారైనా ఇలాంటి breakfast అయితే చేసుకొని మరి తినండి. చాలా సింపుల్గా ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా నేనైతే ఈ recipe కోసం గ్రీన్ మూంగ్ అంటారు కదండి, పె పెసలు, అదైతే తీసుకున్నాను. ఒక కప్పు వరకు పెసలైతే తీసేసుకుని రాత్రంతా నానబెట్టేసి ఉదయాన breakfast కోసం ఈ విధంగా రెడీ చేస్తున్నాను. చూసారు కదా, బాగా నానిపోయాయి. ఇప్పుడు మిక్సీ జార్లో అయితే తీసుకొని ట్రాన్స్ఫర్ చేసుకుని ఇందులోని కారాన్ని మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోవాలండి. నేనైతే రెండు పచ్చిమిర్చి, అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ వచ్చి ఉప్పు వేసాను, సాల్ట్ అనేది వేసాను. అలాగే హాఫ్ కప్పు వరకు గ్రీన్ పీస్ బఠానీ అంటారు కదా, అవి తీసుకొని కాల్ కప్పు వరకు వాటర్ అనేది వేసేసి మిక్సీ పట్టాలండి. వీడియోలో చూపిన విధంగా మిక్సీ పట్టేస్తే సరిపోతుంది. మరి మెత్తటి పేస్ట్ లాగా అయితే ఏం అవసరం లేదండి. ఈ విధంగా మిక్సీ పట్టేస్తే సరిపోతుంది. అయితే ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇందులో కొన్ని మనం వెజిటేబుల్స్ అయితే వేస్తే చాలా బాగుంటుంది. వేయకపోయినా కూడా బాగానే ఉంటుంది. పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి పిల్లలు క్యారెట్ అనేది తినరు కాబట్టి ఈ విధంగా వేసి మరి నేను చేస్తున్నానండి. అలాగే హాఫ్ కప్ వరకు క్యాప్సికమ్ ముక్కలు, ఒక టేబుల్ స్పూన్ వరకు క్యారెట్ ముక్కలు, టమాటా ఒక స్పూన్ వరకు వేసాను. అలాగే హాఫ్ కప్ వరకు సన్నగా తరిగిన ఆనియన్ ముక్కలు కూడా వేసేసి ఈ బ్యాటర్ని బాగా కలిసే విధంగా కలపాలండి. అంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత మనము ఒకసారి సాల్ట్ అనేది చెక్ చేసుకోండి. మీకు కనుక అల్లం కూడా ఇష్టమైతే మిక్సీ జార్లో కొద్దిగా అల్లం ముక్క కూడా వేసి మనం దీన్ని పేస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి చిన్న ప్యాన్ అయితే నేను తీసుకుని ఇందులో యూస్ చేస్తున్నాను. ఒకసారి బ్రష్ సహాయంతో నూనె అప్లై చేసేసి కొద్దిగా నువ్వులు వేసేసి తర్వాత ఈ బ్యాటర్ని అనేది వేస్తున్నాను. వేసిన తర్వాత ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లోనే మనం దీన్ని ఉడకనివ్వాలి. హై ఫ్లేమ్ అయితే అస్సలు పెట్టకండి, ఎందుకంటే పైనేమో బాగా కాలిపోతుంది కానీ లోపల పచ్చిదనం ఉంటుంది కాబట్టి మనం దీన్ని లో ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫైవ్ మినిట్స్ అయితే అయిపోయింది. రెండో పక్కకు టర్న్ చేసి మరలా మూత పెట్టేసి మరో ఐదు నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత రెండో పక్కకు మళ్ళీ నేను టర్న్ చేస్తున్నాను. ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు మనం దీన్ని కుక్ చేసుకోవాలండి. చాలా సింపుల్గా అయిపోతుంది. పిల్లలు ఒకసారి కనుక ఇలా తిని టేస్ట్ చేశారంటే ప్రతిసారి ఇలాగే కావాలని మరి అడిగి తింటారు. అంత బాగుంటుందండి. తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. తర్వాత ఇది పిల్లలే కాదండి, పెద్దవాళ్ళకి కూడా చాలా మంచిది. ఇది చిన్న చిన్న ప్యాన్స్ కేక్ లాగే కావాలని ఏం లేదండి. మనము తవ్వ ప్యాన్ మీద కూడా, దోశ ప్యాన్ ఉంటుంది కదా, దాంట్లో కూడా వేసుకోవచ్చు. పెద్ద పెద్ద దోశలు కూడా వేసుకోవచ్చు. నేను పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి చిన్న సైజులో అయితే చేస్తున్నాను. చాలా అంటే చాలా సింపుల్గా easy గా అయిపోతుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చిందా అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను అప్లోడ్ చేసే కొత్త వీడియో నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఈ వీడియో చూసినందుకు thank.